సాధారణంగా మనవాళ్లకు పెట్టుబడి అనగానే గుర్తొచ్చేవి బంగారం, వెండి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారుతోంది. కేవలం పసిడి వైపే చూస్తే లాభాల వేటలో వెనుకబడిపోయే ప్రమాదం ఉందని మార్కెట్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాబోయే రోజుల్లో బంగారం, వెండిని మించి లాభాలను కురిపించే సత్తా ఉన్న రెడ్ మెటల్గా రాగి అవతరిస్తోంది. పారిశ్రామిక రంగంలో పెరుగుతున్న డిమాండ్, సరఫరాలో ఉన్న లోటు రాగిని అత్యంత వ్యూహాత్మక లోహంగా మార్చేశాయి. ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర రెండు లక్షలకు దగ్గరగా ఉండగా వెండి కిలో నాలుగు లక్షలకు చేరుకునే రికార్డులు సృష్టిస్తున్నది. అంతర్జాతీయ ఉద్రిక్తతలు, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు వీటి ధరలకు రెక్కలు తెచ్చాయి. అయితే ఇప్పటికే గరిష్ట స్థాయిలకు చేరుకున్న వీటి నుంచి భవిష్యత్తులో భారీ రిటర్న్స్ ఆశించటం కొంత కష్టమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకే పెద్ద ఇన్వెస్టర్లు ఇప్పుడు కాపర్ వైపు మళ్లుతున్నారు. ఆధునిక ఆర్థిక వ్యవస్థకు రాగి వెన్నెముకగా మారింది. కేవలం గృహోపకరణాలకే కాకుండా డేటా సెంటర్లు, గ్రీన్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ వాహనాలు ఇలా ప్రతి చోట రాగి వినియోగం అనివార్యమైంది. నేటి ప్రపంచాన్ని శాసిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ కంప్యూటింగ్ వంటి రంగాలకు భారీ విద్యుత్ అవసరం ఉంది. ఈ విద్యుత్ సరఫరాకు కావలసిన మౌలిక సదుపాయాల్లో రాగి పాత్ర అత్యంత కీలకం. ప్రతి కొత్త డేటా సెంటర్ ఏర్పాటుతో copper demand అమాంతం పెరుగుతుంది. ఇది కేవలం తాత్కాలికంగా కాకుండా దీర్ఘకాలికంగా కొనసాగే డిమాండ్ కావడంతో రాగి ధరలు మున్ముందు కొత్త శిఖరాలను తాకుతాయని అంచనా వేస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రికల్ వాహనాల వినియోగం పెరగటం కూడా కాపర్ రేంజ్ని మార్చేసింది. ఒక సాధారణ పెట్రోల్ కార్ కంటే ఈవీలో మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువగా రాగిని వాడతారు. ఇక మరోవైపు డిమాండ్ పెరిగిన స్థాయిలో సరఫరా లేకపోవటం ధరల పెరుగుదలకు ప్రధాన కారణమవుతుంది. చిలీ, ఇండోనేషియా వంటి దేశాల్లో రాగి మైనింగ్కు పర్యావరణపరమైన అడ్డంకులు ఎదురవుతున్నాయి. కొత్త గనులను తవ్వటం కష్టంగా మారటం, పాత గనుల్లో నాణ్యత తగ్గటంతో మార్కెట్లో రాగి కొరత ఏర్పడింది. ఈ సరఫరా డిమాండ్ మధ్య ఉన్న వ్యత్యాసం కాపర్ను ఒక బలమైన పెట్టుబడి సాధనంగా మార్చింది. రాబోయే ఐదేళ్లలో గ్రీన్ ఎనర్జీ లక్ష్యాల దిశగా దేశాలు అడుగులు వేస్తుంటే రాగి డిమాండ్ మరో ఇరవై శాతం పెరిగే అవకాశం ఉంది. భారతీయ ఇన్వెస్టర్లు కాపర్లో పెట్టుబడి పెట్టడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది స్టాక్ మార్కెట్ ద్వారా కాపర్ మైనింగ్ మరియు ఉత్పత్తి చేసే కంపెనీల షేర్లను కొనుగోలు చేయటం. హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ వంటి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు వేదాంత, హిందాల్కో వంటి ప్రైవేటు దిగ్గజాలు ఈ రంగంలో బలంగా ఉన్నాయి. రెండవది ఎంసీఎక్స్ వంటి ప్లాట్ఫామ్లలో కమోడిటీ ట్రేడింగ్ చేయటం. అయితే నేరుగా ట్రేడింగ్ చేయటం కొంత రిస్క్తో కూడుకున్నది కాబట్టి దీర్ఘకాలిక లాభాల కోసం షేర్ మార్కెట్ మార్గాన్ని ఎంచుకోవటం సురక్షితమని నిపుణులు సూచిస్తున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.